రాజమండ్రి పరిసర ప్రాంత క్రైస్తవ సహోదరి సహోదరులకు Beyershebha Ministries వారి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మా హృదయంలో ఉంచిన భారాన్ని బట్టి, ఆత్మదేవుని యొక్క ప్రేరేపణను బట్టి రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలకు సత్యవాక్యోపదేశ క్రమాన్ని బోధించాలి అన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తారీఖులలో అనగా సోమ, మంగళ, బుధవారాలలో మేము మీ ప్రాంతానికి వస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఈ మూడు దినాలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఈ సభ ప్రారంభించబడుతుంది. ఈ కూడికలలో మీ ఎడల దేవుని నిత్య సంకల్పము బయలుపరచగలిగిన ఒక ప్రవచనాత్మకమైన సందేశాలు మీరు వినబోతున్నారు. ఈ పరిశుద్ధాత్మని ప్రసన్నత వేడుకల్లో ఆత్మదేవుని యొక్క బలమైన కార్యాలు, సాతానీయ దుష్ట మాంత్రిక శక్తుల బంధకాల్లో నుండి విమోచన, దైవిక స్వస్థతలు, దైవిక విడుదలలు, వ్యసన క్రాంత స్థితిలో ఉన్న వారి యొక్క విడుదలలు మీరు చూడబోతున్నారు. అనేక జీవితాలు కట్టబడబోతున్నాయి. అనేకులతో దేవుడు వారి భవిష్యత్ కాలానికి సంబంధించినటువంటి దేవుని సంకల్పాన్ని బయలుపరచగలిగిన ప్రవచనాత్మకమైన సందేశాలు అందించబోతున్నారు. మీరు మీ కుటుంబం కలిసి వస్తారు కదూ. మీ బంధువులకు, స్నేహితులకు, రక్త సంబంధికులకు ఈ సమాచారం అందిస్తారు కదూ. మిమ్మల్ని కలుసుకొని ప్రభు నా హృదయంలో ఉంచిన ఉపదేశాన్ని మీకు ప్రకటించాలని పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణతో మీ ప్రాంతానికి వస్తున్నాను. ఈ కోరికల కొరకు ప్రార్థించండి, ప్రసారం చేయండి, మీరే రథసారులుగా వాడబడండి. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తాం. God bless you.